హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఫిజికల్ లుక్. ఒక మనిషికి ఫిజికల్ లుక్ అనేది ఎంతవరకు అవసరము? చాలామంది ఫిజికల్ లుక్ బాగుండాలని కోరుకుంటూ ఉంటారండి. దానికోసం చాలా ఖర్చు పెడుతూ ఉంటారనమాట. బట్ మనకి ఫిజికల్ లుక్ ఉంటే సరిపోతుందా? టాలెంట్తో పని లేదా? అండ్ ఈ ఫిజికల్ లుక్ మాయలో పడిపోయి టాలెంట్ని కూడా పక్కకు పెట్టేస్తూ ఉంటున్నారనమాట చాలామంది. అందుకని మనకి ఫిజికల్ లుక్ ఎంతవరకు అవసరము, అసలు ఫిజికల్ లుక్ ఇంపార్టెంట్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దామండి. ఫిజికల్ లుక్ ఇంపార్టెంటా, టాలెంట్ ఇంపార్టెంటా అనేది తెలుసుకున్నాం అనుకోండి, మనం ఫిజికల్ లుక్తో పాటు మన టాలెంట్ని కూడా మనం ప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. అందువలన మనందరికీ ఫిజికల్ లుక్ అనేది కూడా ఇంపార్టెంటే. బట్ అది ఎంతవరకు మెయింటైన్ చేస్తే మన టాలెంట్ కూడా బయటపడుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. ఓకే, ఎస్, ఫిజికల్ లుక్ అందరం ఎవరైనా సరే చాలా బాగుండాలి, ఫిజికల్గా చాలా మంచిగా కనిపించాలి, మంచి ఫిజిక్ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటాం, అవునా? బట్ అలా ఉండడానికి చాలానే ట్రై చేస్తూ ఉంటారు, చాలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు, జిమ్కి వెళ్తూ ఉంటారు, మంచి మంచి క్రీమ్స్ అన్నీ పూస్తూ ఉంటారు, బాగుండాలి, అందంగా ఉండాలి, ఫిజిక్ బాగుండాలి ఇట్లా అని చెప్పేసి అనమాట. తప్పులేదు, ఎందుకంటే ఫిజికల్ లుక్ అనేది బాగుండాలి అంటారు కదా, first impression is the best impression అని. మనం ఎవరికైనా సరే ఫస్ట్ మన మీద మంచి ఇంప్రెషన్ పడాలంటే కంపల్సరీ ఫిజికల్ లుక్ అనేది బాగుండాలన్నమాట. ఇప్పుడు మనం ఎవరితో అయినా సరే మాట్లాడామనుకోండి, ఫస్ట్ ఎవరినైనా మనల్ని చూస్తారు, ఫస్ట్ మనల్నే చూస్తారు. చూడగానే వాళ్ళకి ఒక ఇంప్రెషన్ పడింది అనుకోండి, ఒక పడే ఇంప్రెషన్ పాజిటివ్గా ఉందనుకోండి, మనం లక్ అనమాట. అదే పడే ఇంప్రెషన్ నెగిటివ్గా పడింది అనుకోండి, మనం ఏదైనా చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు. అందువలన ఫిజికల్ లుక్ అనేది బాగుండాలి అంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ ఇంప్రెషన్ is the బెస్ట్గా ఉంచుకోవాలి. అంటే ఫిజికల్ లుక్ అనగానే చాలామంది ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే స్కిన్ టోన్ అనమాట. చాలా ఫెయిర్గా ఉన్నారు ఇల్లు అని చెప్పేసి ఎవరైనా అనుకున్నారనుకోండి, ఇంకా వాళ్ళకి ఫస్ట్ ఇంప్రెషన్ పడిపోద్ది అనే ఫీలింగ్తో ఉంటారు. ఫిజికల్ లుక్ అంటే ఏంటి? స్కిన్ టోన్ బాగుండాలి, ఫెయిర్గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. బట్ ఇక్కడ ఏంటంటే ఫిజికల్ లుక్ అంటే ఓన్లీ స్కిన్ టోనే కాదండి, మన వాకింగ్ స్టైల్ కానివ్వండి, మన బిహేవియర్ కానివ్వండి, అండ్ మనం మాట్లాడే మాటలు కానివ్వండి, ప్రతిదీ కూడా ఇంప్రెషన్గానే ఉండాలి. అంతేగాని ఓన్లీ స్కిన్ టోనే బాగుంటే ఫిజికల్ లుక్ బాగుంటుంది, అందరినీ అట్రాక్ట్ చేయొచ్చు అని చెప్పేసి కూడా అనుకోకూడదు అనమాట. ఇప్పుడు అలా అని చెప్పేసి స్కిన్ టోన్ బాగోకుండా డస్కీ స్కిన్ కొంచెం కలర్ తక్కువ ఉన్నా కూడా వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ మీద వాళ్ళకి ఇంప్రెషన్ అనేది తగ్గిపోతుంది అనమాట. వాళ్ళ మీద వాళ్ళకే, మేము కలర్ తక్కువ కదా, మేము ఎవరికి నచ్చుతాంలే, మా పనులు ఎవరికి నచ్చుతాయి అనే ఫీలింగ్తో కూడా ఉండిపోతూ ఉంటారండి. అందువలన ఫిజికల్ లుక్ అంటే ముందు అందరూ కూడా ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, వాకింగ్ స్టైల్ కానివ్వండి, మనం మాట్లాడే విధానం కానివ్వండి, వీటన్నిటిని ఎక్కువ మెయింటైన్ చేసుకోవడానికి చూస్తూ ఉంటారు. హెయిర్ స్టైల్ దగ్గర నుంచి డ్రెస్సింగ్ స్టైల్ వరకు మనం ఏదైనా కూడా చేంజ్ చేసుకోవచ్చు ఫిజికల్ లుక్ బాగుండాలి అంటే. ఎందుకంటే first impression is the best impression కాబట్టి. ఓకే, ఎస్, అందువల్ల ఫిజికల్ లుక్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఎవరికైనా సరే ఒక మనం ఇంప్రెసివ్గా మాట్లాడాలన్నా, అవతల వాళ్ళని ఇంప్రెస్ చేయాలన్నా కూడా ఫిజికల్ లుక్ ప్లస్సే అవుతుందన్నమాట. బట్ ఫిజికల్ లుక్ వలన ఏమవుతుందంటే ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేయడము ఇవన్నీ చేసి దాని మీద ఎక్కువ ఫోకస్ చేసేసి మన టాలెంట్ని పక్కకు పెట్టేస్తూ ఉంటాము. అవునా? ఎందుకంటే ముందు అసలు ఫిజికల్గానే మనం బాగుండలేదు, చూడటానికి కూడా బాగుండలేదు, స్కిన్ టోన్ తక్కువ ఉంది, ఫిజిక్ బాగాలేదు, ఇంకా మిగతా టాలెంట్ ఏముందిలే, ముందు చూడటానికి బాగుండాలి కదా అని చెప్పేసి మంచి టాలెంట్ ఉన్నా కూడా వాళ్ళ ఫోకస్ మొత్తం ఏమవుతుంది, ఫిజికల్ లుక్ మీదకే వెళ్ళిపోతుంది అనమాట. టాలెంట్ని పూర్తిగా పక్క పడేస్తూ ఉంటారనమాట. ఓకే, ఎస్. అండ్ ఇంకా మనకి సొసైటీలో ఒకటి కూడా ఉంది కదా, ఏంటి అంటే ఎవరైనా సరే చాలా బాగుండి మంచి పర్సనాలిటీ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు, మంచి పొజిషన్లో ఉన్నారని చెప్పేసి ఒక స్టాంప్ అనేది ఆటోమేటిక్గా వేసేస్తూ ఉంటారు. అవునా కాదా? వాళ్ళు చాలా బాగున్నారు అనగానే వాళ్ళ ఫేస్లో ఆటోమేటిక్గా ఒక ఇంటెలిజెంట్ అనే క్రియేట్ చేసేస్తూ ఉంటారనమాట. అలానే చాలా బాగున్నారు వాళ్ళు, మంచిగా మంచి ఫిజిక్తో ఉన్నారు, అందంగా ఉన్నారు కానీ వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారని చెప్పేసి ఆటోమేటిక్గా అనేసుకుంటారు. ఎందుకంటే చూడడానికి బాగుంటారు కదా, అది కూడా ప్లస్ అనమాట. సొసైటీ కూడా అలా ముద్ర వేస్తుంది అనమాట, స్టాంప్ అనేది కొట్టేస్తుంది. ఫిజికల్ లుక్ అనేది బాగుంటుంది, అది కూడా ఒక ప్లస్సే అవుతుంది అనమాట. అందువలన ఫిజికల్ లుక్ మీద కేర్ తీసుకోవడంలో తప్పులేదు. బట్ దాంతోపాటు టాలెంట్ని కూడా బయటికి తీయాలన్నమాట. ఓన్లీ ఫిజికల్ లుక్తో ఎంతవరకు మనం మన లైఫ్లో మనం రన్ అవుతాము, ఎంతవరకు మనం అచీవ్మెంట్ని రీచ్ అవ్వగలుగుతాము, అవ్వలేం కదా. అందువలన మన టాలెంట్ని కూడా బయటికి తీయాల్సిందే అనమాట. ఫిజికల్ లుక్ ఎంతవరకు ఇంపార్టెంట్ అంటే ఫిజికల్ లుక్ ఇంపార్టెంట్ అండి. దానివల్ల చాలా కేర్ తీసుకోవాల్సిందే. దానికోసం మీ టాలెంట్ని పక్కకు పెట్టాల్సిన పని లేదనమాట. Okay, yes. And only skin టోనే కాదండి, ఫిజికల్ లుక్ అంటే టాలెంట్ కూడా ఉంటుంది. అందువలన మంచి డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, మంచి బిహేవియరు, వాకింగ్ స్టైల్ అన్నీ కూడా బాగుంటే ఫస్ట్ ఇంప్రెషన్ అయితే బెస్ట్ ఇంప్రెషన్ కింద కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో మనం చూసుకోవాల్సింది ఫిజికల్ లుక్ బాగుంటే ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎలా అంటారా? ఇప్పుడు ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి, మనం బాగున్నాము, మనకేంటి, మన ఫిజికల్ లుక్ బాగుంది అని మనల్ని మనం నమ్మాలన్నమాట. అలా నమ్మేమనుకోండి ఆటోమేటిక్గా మన కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఎలా అంటారా? అంటే ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్కి ఎలా తీసుకోవచ్చు అంటే లైక్ ఒక స్టూడెంట్స్ని కానివ్వండి, ఫ్రెషర్స్ని కానివ్వండి, మనం తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఇంటర్వ్యూకి ఫస్ట్ టైం అటెండ్ చేయాలన్నా అండ్ ఒక సెమినార్ కండక్ట్ చేసుకోవాలన్నా, వాళ్ళని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ ఏం చేస్తారంటే వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉండాల్సిందే. కాన్ఫిడెన్స్ లేదనుకోండి, వాళ్ళకి చాలా టాలెంట్ ఉంటుందన్నమాట. టాలెంట్ ఉన్నా కూడా కాన్ఫిడెన్స్ లేకపోతే మేము సరిగ్గా కండక్ట్ చేయలేము, వాళ్ళకన్నా కొంచెం ఎక్కువ స్కిన్ టోన్ బాగున్న వాళ్ళు, కొంచెం అందంగా ఉన్న వాళ్ళని చూసారనుకోండి, ఇలా ఆటోమేటిక్గా డిమోటివేట్ అయిపోతారనమాట. ఎందుకు అంటే మేము బాగాలేదు కదా, మేము అంత ప్రూవ్ చేసుకోలేమేమో, అంత సెమినార్ కండక్ట్ చేసుకోలేము, మమ్మల్ని మేము గ్రేట్గా ప్రూవ్ చేసుకోలేము అని చెప్పేసి డిమోటివేట్ అయిపోతూ ఉంటారనమాట. అందువలన ఫిజికల్ లుక్కి మెయిన్ ఉండాల్సింది ఏంటంటే మనల్ని మనం నమ్మాలన్నమాట. మన మీద మనకి ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది మనల్ని మనం నమ్మాము అంటే. బట్ మనం మనం నమ్మలేమనుకోండి, ఎంత టాలెంట్ ఉన్నా కూడా మీరు ఆ టాలెంట్ని ప్రూవ్ చేసుకోలేరు. బాగాలేదు కదా అని చెప్పేసి డిమోటివేట్ అయిపోతారు, మీకు చాలా టాలెంట్ ఉన్నా కూడా అనమాట. అందువలన ఫిజికల్ లుక్తో మెయింటైన్ చేయడంతో పాటు ఒకవేళ ఫిజికల్ లుక్ బాగుండకపోయినా సరే ముందు మనల్ని మనం నమ్మాలి. మనం మనం నమ్మామనుకోండి, మన మీద మనకే కాన్ఫిడెన్స్ వస్తుంది, మనం మనం ప్రూవ్ చేసుకోగలము, మనం ఏదైనా సరే రీచ్ అవ్వగలము. Okay, yes. ఇంకా మనం మనల్ని నమ్మాలి అని అంటే ఇప్పుడు ఇది ఇంకా ఎలా తీసుకోవచ్చు అంటే, ఇప్పుడు మనకి మన కల్చర్ అనమాట. ఇండియన్ కల్చర్లో మెయిన్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే, ఆడవాళ్ళం లేడీసు మనకి ఏదన్నా మంచిగా రెడీ అయితే హస్బెండ్ని శారీ ఎలా ఉంది, మేము ఎలా ఉన్నాము, నేనేమైనా లావుగా అయ్యానా సన్నగా అయ్యామా అని చెప్పేసి వాళ్ళని అడుగుతూ ఉంటాం అనమాట. ఓకే, అలా అడిగితే ఎందుకు అడగాల్సి వస్తుంది అంటే మన ఫిజికల్ లుక్ ఎలా ఉంది, మేము బాగున్నామా లేదా, నేను వేసుకున్న డ్రెస్ బాగుందా లేదా, నా శారీ బాగుందా లేదా, ఇలా అని చెప్పేసి అడుగుతూ ఉంటాం అనమాట. ఇలా ఆడవాళ్ళు ఇలా ఎందుకు అడగాల్సి వస్తుందంటే మనం మామూలుగా చిన్నప్పటి నుంచి అనమాట లేడీస్ ఆడపిల్లలు ఇంట్లో ఫాదర్ దగ్గర కానివ్వండి, బ్రదర్ దగ్గర కానివ్వండి, ఇంట్లో అందరి పర్మిషన్ తీసుకుంటూ ఉంటాం అనమాట. మనం మంచిగా రెడీ అయితే బ్రదర్ని అడగడము, ఫాదర్ని అడగడము, లేదా ఏదైనా డ్రెస్సింగ్ వేసుకోవాలంటే ఈ డ్రెస్సింగ్ నేను వేసుకోవచ్చా లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాము. ఏమైనా స్లీవ్ అలాంటివి వేసుకున్నా కూడా స్లీవ్ వేసుకున్నావు వేసుకోవద్దు అని చెప్పేస్తే ఆపేయటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. అవునా? అంటే మనకి చిన్నప్పటి నుంచే ఆడపిల్లలకి ఏమవుతుందంటే మనల్ని అడగడం అలవాటు, జడ్జిమెంట్ అడుగుతూ ఉంటాం అనమాట. వాళ్ళని ఎక్స్పెక్టేషన్స్ కోరుకుంటాం మనం. అదే అలవాటు మ్యారేజ్ అయ్యాక మనకి ఎవరుంటారు, హస్బెండ్లే కదా. అడుగుతాం ఆటోమేటిక్గా, శారీ ఎలా ఉంది, నేను సన్నగా అవుతున్నానా, నేను లావుగా అవుతున్నానా, నేను బాగున్నానా బాగాలేదా అని చెప్పేసి ఇలా అడుగుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు చిన్నప్పటి నుంచి, మనకు అలవాటు కాబట్టి మన కల్చర్లో అది. బట్ దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు శారీ బాగుందా అంటే ఏది చెప్పలేదనుకోండి, గొడవ స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట. బట్ వాళ్ళు అడిగేది ఎందుకు అంటే వాళ్ళకి అలవాటు, ఎక్స్పెక్టేషన్స్ అలవాటు అనమాట చిన్నప్పటి నుంచి, అందుకోసం అడుగుతూ ఉంటారండి. అందువల్ల మగవాళ్ళు కూడా శారీ బాగుందన్నా, మీరు ఎలా ఉన్నారని అడిగినా కూడా భార్యలు బాగుందని చెప్పండి. అలా చెప్తే గొడవలు కూడా తగ్గుతూ ఉంటాయన్నమాట. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొంతమంది మగవాళ్ళు లిబరల్గా ఉంటారు. అంటే ఏదడిగినా కూడా నీ ఇష్టం, నువ్వు కొనేసుకొని నచ్చితే తీసుకో ఇలా అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. బట్ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కొనేసుకోలేక కాదనమాట, మీరు అడిగితే మీరు చెప్పింది కొనుక్కుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. దాని మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది, అందుకోసం అడుగుతారనమాట. అందువల్ల మగవాళ్ళు ఈ విషయంలో కొంచెం వాళ్ళు ఏమన్నా కొనుక్కుంటా అన్నా, ఇది నేను కొనుక్కోవచ్చు అని మిమ్మల్ని అడిగినా కూడా ఓకే ఇది కాదు ఇంకోటి, అది కాకపోతే ఇంకోటి ఇలా అని చెప్పండి. వాళ్ళకి తెలియకేం కాదనమాట, బట్ మీ అడ్వైజ్ అడుగుతూ ఉంటారు. అలా అడగటం వల్ల మీరు చెప్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయన్నమాట. Okay, yes. And కొంతమంది ఏంటంటే రిస్ట్రిక్షన్స్ పెడతారు, ఆ డ్రెస్ వేసుకోవద్దు, ఈ డ్రెస్ వేసుకోవద్దు ఇలా అని చెప్పేసి రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటారు అనమాట. దానివల్ల కూడా లేడీస్ కొంతమంది కాన్ఫిడెన్స్ కోల్పోతూ ఉంటారు. ఎందుకు నేను పెళ్లి కాకముందు అన్నీ వేసుకున్నాను కదా, ఇప్పుడు నాకు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారని. ఇక్కడ మీ ఇద్దరు ఎలా ఆలోచించాలంటే ఇద్దరుకి ఇక్కడ కాన్వర్సేషన్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అంటే ఎందుకు నచ్చలేదు, మరి ఎలా ఉంటే నచ్చుతాను, ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చారనుకోండి, ఒకరికి నచ్చింది ఇంకొకళ్ళు సాక్రిఫైస్ చేయొచ్చు, అది కరెక్ట్గా ఉంటే. హస్బెండ్ ఏం రాంగ్ చెప్పరు కదా, వాళ్ళకి ఇష్టం లేకపోవచ్చేమో, బట్ ఒకవేళ మీకు బాగా నచ్చితే వాళ్ళే ఒప్పుకోవచ్చేమో. అందువల్ల ఇలాంటి విషయంలో ఇద్దరికి కాన్వర్సేషన్ అవసరం అనమాట. అప్పుడు కూడా గొడవలు రావు, ఎందుకంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కోరుకుంటూ ఉంటారు. ఫిజికల్ లుక్ బాగుంది లేనిది అనేది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు అనమాట. ఓకే, ఎస్. టోటల్లీ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఫిజికల్ లుక్ అనేది ఎవరికైనా సరే మెయిన్లీ ఇంపార్టెంట్ అండి. అది ఎంతవరకు first impression is the best impression అనమాట. మన లైఫ్లో ముందుకు వెళ్ళాలన్నా, ఎవరైనా సరే మనం పాజిటివ్గా చర్చ చేయాలన్నా కూడా మన వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మన డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, మన హెయిర్ స్టైల్ కానివ్వండి, ప్రతిదీ కూడా బాగుండేటట్టు చూసుకుంటూ ఉండాలండి. దానివల్ల మనం ఫస్ట్ ఇంప్రెషన్గా బెస్ట్గా పడ్డామనుకోండి, మనం చెప్పేది ఆటోమేటిక్గా పాజిటివ్గా వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఇంప్రెషనే నెగిటివ్గా వెళ్ళిందనుకోండి, మనం ఎంత మంచి చెప్పినా కూడా నెగిటివ్గానే ఉంటుందన్నమాట. అందువలన ఫిజికల్ లుక్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకునేటట్టు చూసుకోండి. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మళ్ళీ కాన్ఫిడెన్స్ అనేది మన మీద మనకు ఉండాలన్నమాట. మన మీద మన కాన్ఫిడెన్స్ ఉందనుకోండి, మనకి చాలా టాలెంట్ ఉన్నా కూడా దాన్ని ప్రూవ్ చేసుకోలేము కాన్ఫిడెన్స్ లేకపోతే. మన మీద మన కాన్ఫిడెన్స్ ఉంటే ఆటోమేటిక్గా మన లుకింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా, కాన్ఫిడెంట్గా, ఫిజికల్గా చాలా బాగుంటాం. ఓకే, ఎస్. అండ్ హస్బెండ్కి చెప్పేది, మగవాళ్ళకి చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే ఆడవాళ్ళు, భార్యలు, లేడీస్ మిమ్మల్ని ఏదైనా బాగుందంటే బాగుందని ఒక మాట చెప్పండి. వాళ్ళు కావాలని ఎక్స్పెక్టేషన్స్ కోరుకుంటారు. దానివల్ల వాళ్ళలో కూడా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. అండ్ ఫైనల్లీ ఇంకోటి ఏంటంటే ఫిజికల్ లుక్ మీద పడి మీ టాలెంట్ని పక్కకు పెట్టకండి. అండ్ ఇంకా నేను చెప్పేది ఏంటంటే అందరూ కూడా బాగుండాలని కోరుకుంటారండి. మనకున్న దాంట్లోనే స్కిన్ టోన్ కాదు, పర్సనాలిటీ కాదనమాట, మన టాలెంట్ కూడా ఎలివేట్ అయిందనుకోండి, ఆటోమేటిక్గా మనం కూడా చాలా ఫిజికల్గా చాలా లుకింగ్ అనేది చాలా బాగుంటూ ఉంటాం అనమాట. రాజమౌళి గారు, సుకుమార్ లాగా అనమాట. ఇలా కూడా ఫాలో అయ్యి ఈ పాయింట్స్ని అర్థం చేసుకున్నారనుకోండి, మనం ఫిజికల్ లుక్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలి, దాంతోపాటు మన టాలెంట్ని ఏ విధంగా ఎలివేట్ చేసుకోవచ్చు అనేది అర్థమవుతుంది ఎవరికైనా సరే. ఓకే, ఎస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.